ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
America అధ్యక్షుడు ట్రంప్ ఆరోగ్యం మీద ఆందోళన వ్యక్తమవుతోంది. ఆయన గత కొద్ది రోజులుగా సరిగా లేరు ఆరోగ్యంగా అని చెప్పేసి వస్తున్నటువంటి వార్తలను వైట్ హౌస్ వాళ్ళు ఖండించినప్పటికీ కూడా ఆయన దగ్గరగా గమనిస్తున్న వాళ్ళు మాత్రం ఆయనకి ఏదో ప్రాబ్లం ఉందనే చెప్తున్నారు. పైగా ఆయన చేతి మీద పర్పుల్ బ్లూ కలర్లో ఒక మచ్చ రావడం, అలాగే ఐస్ కూడా ఉబ్బిపోయి ఉన్నాయి అని చెప్పేసి, ఇవన్నీ బ్లడ్ థిన్నర్స్ వాడడం వల్ల, లైక్ ఆస్పిరిన్ అలాంటివి వాడడం వల్లనే వస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఆయనకి గుండె సంబంధిత వ్యాధులు కూడా ఏవో ఉన్నాయని చెప్తున్నారు. ఇదంతా ఎంత నిజం అసలు? నిజంగానే ఆ మచ్చలకి వీటికి ఏమన్నా రిలేషన్ ఉందా? ఇవన్నీ మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కార్డియాలజిస్ట్ డాక్టర్ రవికాంత్ గారు యశోద హాస్పిటల్స్ నుంచి లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే అండి.
ఆ, నమస్తే అండి.
డాక్టర్ గారు, ఏంటి బ్లడ్ థిన్నర్స్ వాడితే లేకపోతే యాస్పిరిన్ లాంటివి వాడితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే ఏజ్ రిలేటెడ్ అనుకోవచ్చు? ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ ట్రంప్ గారికి డెబ్బై తొమ్మిదేళ్ల వయసు ఉంది. సో వయసు ప్రకారం ఆ వయసు రీత్యా వచ్చినాయి అనుకోవాలా, లేకపోతే నిజంగానే ఏదన్నా హెల్త్కి సంబంధించి గుండెకి దానికి వాడే మెడిసిన్ వల్ల ఇలాంటి మచ్చలు రావడం కానీ, లేదా ఐస్ ఇలా ఉబ్బిపోవడం కానీ అలా జరుగుతుందా? లేకపోతే ఆయన వాకింగ్ కూడా కొంచెం స్టైల్ మారింది, అంటే కొంచెం పడిపోతున్నట్టుగా నడుస్తున్నారు అని అంటున్నారు. వీటన్నిటి మీద మీ ఎక్స్ప్లెనేషన్ చెప్పండి సార్.
తప్పకుండా అండి. ఒకటైతే నేను ఫస్ట్ పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఒక మనిషిని మనం చూడకుండా ఫిజికల్ గా కానీ ప్రశ్నలుగా కానీ, అంటే మా దాంట్లో మెడిసిన్ లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే history and physical examination. History and physical examination అంటే మనిషితో మాట్లాడటం, డీటెయిల్ గా మాట్లాడి ఎగ్జామినేషన్ అంటే ఆ, ఏవేవి మనము చేయాల్సినవి ఉన్నాయి అంటే ఎగ్జామిన్ చేసి మనం మీరు అన్న ఇప్పుడు one of the examination is visual examination. ఇలా చూసి కొన్ని పికప్ చేస్తాం పాయింట్స్.
ఓకే
అలానే నాడి పట్టుకొని, పాత రోజుల్లో నాడి పట్టుకొని చూస్తేనే చెప్పేస్తారు అంటుండేవారు మీరు వింటే గనక. అది నాడి పట్ నాడి పట్టుకొని చెప్పడం కాదండి, నాడి పట్టుకొని మనిషిని అన్ని విధాలా ఎగ్జామిన్ చేసి ప్రశ్నలు వేసి పట్టుకోవడం జరుగుతుంది. So majority of times even today history and physical examination of a patient is very important. చాలా మంది పరీక్షల్లో తెలుస్తుంది అనుకుంటుంటారు. పరీక్షల్లో కంటే కూడా మించి మనిషిని పూర్తిగా అర్థం చేసుకోవటం అంటే ప్రశ్నలు వేసి క్రాస్ ఎగ్జామినేషన్ లాగా, లాయర్ ఎలాగైతే క్రాస్ ఎగ్జామిన్ చేస్తారో డాక్టర్ కూడా అలా ఎగ్జామినేషన్ లో history taking and examination final గా గుడ్. సో ఇంకొకటి ఏంటంటే పాయింట్, ఈ ట్రంప్ గురించి నేను మాట్లాడుతున్నాను అనుకోకూడదు ఎవరు. ట్రంప్ ని నేను చూడలేదు, ఆ, నేను దగ్గరకు కూడా పోలేదు.
Okay
So I'm not going to talk about him. But ఏమిటి అంటే మీరన్న పాయింట్స్, నా మూడు పాయింట్స్ నేను ఇక్కడ గమనించాను. ఒకటి, ఆ నల్ నల్లగా లేదా పర్పుల్ గా లేదా బ్లూయిష్ గా ఒక మచ్చని చేతి మీద చూడటం జరిగింది, ఎవరికైనా అవ్వచ్చు. రెండు, ఆ, కళ్ళు ఉబ్బి ఉండటం, ఇది ఒక ఆ, చెప్పారు మీరు. ఇంకొకటి నడుస్తుంటే పక్కకి తూలి స్వే అవుతున్నారు, అటు ఇటు ఊగుతున్నారు అనేది చెప్పారు.
Yeah, correct.
సో వీటి గురించి మనం డిస్కస్ చేయొచ్చు. ఏ ఫస్ట్ పాయింట్ మనకి ఇక్కడ బాగా గట్టిగా మీరు చెప్పింది ఒక ఆ, మచ్చ. సో దీన్ని బ్రూజింగ్ అంటామండి. బ్రూజింగ్ బ్రూజింగ్ అని ఇంగ్లీష్ లో అంటాం. తెలుగులో అయితే కరెక్ట్ గా చెప్పాలంటే ఆ కమిలిపోయింది అంటారు.
Yes,
కమిలింది, చర్మం కమిలింది అంటారు. ఈ కమిలిపోవటం అనేది ఎప్పుడు జరుగుతుంది?
అవును,
మీకు ఒక ఆ, తలుపు మధ్యలో మీ చేయి పడ్డప్పుడు చేయి కమిలిపోయింది అంటారు.
దెబ్బ తాకినప్పుడు, బలంగా దెబ్బ తాకినప్పుడు,
ఆ బలంగా కూడా కాదండి, కొన్నిసార్లు కరెక్ట్ అయిన ప్లేస్ లో పడితే చిన్న దాంతో కూడా అవుతుంది. అంటే ఎక్కడ పడింది అనే దాన్ని బట్టి.
ఓకే, బాల్ తగిలినా కూడా ఈ స్పోర్ట్స్ పర్సన్స్కి అవుతుంటే బాల్ తగిలినా కూడా.
సో ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ బాల్ తగిలిన పిచ్చి బంతి అని చిన్నప్పుడు ఆడేవాళ్ళు, కొడితే అక్కడ కమిలిపోతుంది.
ఎస్, కరెక్ట్. అవును.
సో ఈ కమిలిపోవటాన్ని బ్రూజింగ్ అంటారు. ఈ బ్రూజింగ్ రెండు రకాలు కావచ్చు. ఒకటి ఈజీ బ్రూజింగ్ అంటాం.
ఓ
ఈజీ బ్రూజింగ్ అంటే చిన్న తాకిడికి వచ్చేయటం, మీరు అన్నట్టు చిన్న తాకిడి అంటే పక్కన ఫ్రెండ్ ఇట్లా వచ్చి దగ్గర కూర్చుంటే కూడా వచ్చేయటం, అది ఈజీ బ్రూజింగ్. స్పాంటేనియస్ బ్రూజింగ్ అంటే కమిలిపోవటం, ఏమి చేయకుండా కమిలిపోవటం కూడా జరగచ్చు.
ఓ ఓకే,
అంటే స్పాంటేనియస్ అంటే దాని తర్వాత మీకు మచ్చలు వచ్చేస్తున్నాయి. సో రీసెంట్ గా నేను ఎగ్జాంపుల్ చెప్తాను కొన్ని, చాలా అంటే బ్రీఫ్ గా అండి. ఒకటి రీసెంట్ పాస్ట్ లో నాకు యంగ్స్టర్ ఒక లేడీ వచ్చింది, ఫేర్ గర్ల్. సో ఆవిడకి అనుకోకుండా మీకు ఏంటంటే చిన్నప్పటి నుంచి నాకు తెల్లగా ఉండేసరికి నాకు ఏదైనా తగిలితే బ్లడ్ వస్తుంది, ఇట్లా కనిపిస్తుందండి మచ్చలు అంది. మరి నాకు ఇప్పుడు ఎందుకు వచ్చి చూపించుకుంటున్నారు అంటే, నేను గుండె డాక్టర్ని నాకెందుకు చెప్తున్నారు అన్న. గుండె డాక్టర్ అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, పక్కన వాళ్ళు చెప్పారంటే గుండె డాక్టర్లు కూడా చూస్తారు ఇలాంటివి, because ఈ బ్లీడింగ్ ఆస్పిరిన్ వాడితే వస్తుంది, మీరు ఆస్పిరిన్ వాడితే అనే మాట వచ్చింది కాబట్టి ఆస్పిరిన్ వాడితే వస్తుంది అలా ఇలా అని వచ్చారు.
యా సార్.
సో ఇప్పుడు ఎందుకు వచ్చారు చిన్నప్పటి నుంచి వస్తే అంటే కొంచెం వియర్డ్ గా వస్తున్నాయి, ఎక్కువగా వస్తున్నాయి అని చూస్తే అది leukaemia, blood cancer.
ఓహో,
She ended up with blood cancer and luckily she survived eight rounds. So మీకు కొంతమంది ఇలానే వచ్చి మన దగ్గర ఇలానే కమిలిపోయిందని చెప్పి మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఏది ఉండదు, స్కిన్ డిసీజ్ అది. అంటే డిసీజ్ కూడా అనకూడదు, స్కిన్ ఫిజియాలజీ ఫిజియాలజీ అంటే వాళ్ళకి ఆ స్కిన్ ఆ విధంగా ఉంటుంది.
ఓకే
సెనైల్ పర్పురా అనే ఒక డిస్కషన్ వచ్చింది. సో అది సెనైల్ పర్పురా అంటే ముసలితనంలో స్కిన్ కూడా ముసలి పడిపోయి పేలవంగా అయిపోవడం వల్ల ఈజీగా బ్రూజ్ అవుతుంది. సో దీంట్లో మనిషికి ప్రాణాపాయం ఉండదు.
ఓకే
కాస్మెటిక్ గా అందరు చూస్తుంటే అడుగుతుంటారు ఏంటి ఇలా ఇలా ఊరికి అన్ని చోట బ్లడ్ ఉందని. మీరు చాలా తెల్లగా ఉన్న వాళ్ళకి చూడండి, కొంతమందికి ఈ ఎర్ర మచ్చలు ఉంటాయి బ్లడ్. వాళ్ళు బ్రష్ చేసుకున్నప్పుడు జస్ట్ బ్రష్ ఇక్కడ తగిలినప్పుడు రావచ్చు, షేవ్ చేసుకుంటే చర్మానికి రావచ్చు. సో ఇవన్నీ జబ్బు లేకుండా కూడా రావచ్చు. ఇందాక నేను చెప్పింది ఇంకో ఎక్స్ట్రీమ్ బ్లడ్ క్యాన్సర్ లుకీమియా, ఇది అదర్ ఎక్స్ట్రీమ్.
ఓకే.
అంటే ఇది ఇది గుడ్, అది బ్యాడ్. సో మీకు సింపుల్ గా కూడా బ్రూజ్ అవ్వచ్చు. ఇంకొకటి ఆ మేము ఇప్పుడు ఇప్పుడు ఈ జనరేషన్ లో మేము స్టెంట్లు పెట్టాక చాలా మందికి టికాగ్రిలార్ ఒక మందు పెడతాం. టికాగ్రిలార్, ఆస్ప్రిన్ అనే మందులతో టికాగ్రిలార్ అని much more potent medication, clopidogrel అని ఉంటది. అలా ఈ టికాగ్రిలార్ అనే స్టెంట్ పెట్టాక ఆపద్దు అని చెప్తాం. సో ఈ టికాగ్రిలార్ వాడే వాళ్ళల్లో చాలా మందిలో అంటే వందలో ఒక ఇరవై మంది ముప్పై మందికి తొడల దగ్గర రాపిడి ఉన్న చోట, లేదా సంకల దగ్గర ఎక్కడైతే రాపిడి ఉంటుందో అక్కడ, లేదా టైట్ గా వేసుకున్న చోట, క్లాత్ క్లోతింగ్ వేసుకున్న చోట మచ్చలు వస్తాయి.
ఓ
కొంతమందికి పెయిన్ఫుల్ ఉంటాయి, కొంతమందికి నాన్ పెయిన్ఫుల్ ఉంటాయి, కొంతమందికి పెయిన్ఫుల్ కూడా ఉంటాయి.
ఓహో ఓ
సో మేము అయినా కూడా కంటిన్యూ చేస్తాం మందుని, ఆపము, ఎందుకంటే ప్రమాదం ఏం క్రియేట్ చేయదు. పెయిన్ బాగున్న వాళ్ళకి మాత్రమే మారుస్తాం, మెజారిటీ పీపుల్ కి మార్చం. సో స్కిన్ లో అండర్ the skin bleed అయినప్పుడు పెద్ద ప్రమాదం ఏం కాదు. కానీ నేను ఇందాక చెప్పినట్టుగా కొంతమందికి పెథాలజీ ఉంటుంది. సో లుకీమియా, బ్లడ్ క్యాన్సర్ లాంటిది ఉండొచ్చు. ప్లేట్లెట్లు తగ్గిపోయి రీసెంట్ గా డెంగ్యూ ఫీవర్ వచ్చి జ్వరం వచ్చి తగ్గిపోయి ప్లేట్లెట్ తగ్గిపోయి ప్లేట్లెట్ ప్రమాదం, ఇది మార్క్ మార్కర్ అవ్వచ్చు. తర్వాత బ్రెయిన్ లో బ్లీడ్ అయ్యి ప్రాణం మీదకి రావచ్చు. సో ఇట్లా మచ్చలు అనేవి బినైన్, ప్రమాదకరం కాని కాని వాటి నుంచి ప్రమాదకరమైన వరకు ఏదైనా అవ్వచ్చు. కొన్ని మీరు అన్నట్టుగా మందుల వల్ల అవ్వచ్చు, కొన్ని జబ్బు వల్ల అవ్వచ్చు, కొన్ని జబ్బే లేకుండా కూడా కావచ్చు. సో ఇదంతా కూడా డాక్టర్ నిర్ధారణ చేయాలి.
ఓ
మనమే దాన్ని వచ్చిన వెంటనే కంగారు పడిపోకూడదు, అలా అని చెప్పి దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. డాక్టర్ని సంప్రదించినట్టయితే అది సరైన పద్ధతిలో ఇది అసలు మనం మర్చిపోవచ్చా, దీనికి ఏమైనా చేయాలా అనేది చెప్పడం జరుగుతుంది. సో దీన్ని ఫైనల్ గా స్పాంటేనియస్ are easy bruising అంటాం.
మరి యాంకిల్ దగ్గర కూడా స్వెల్లింగ్ ఉందని అంటున్నారు డాక్టర్ గారు.
సో బ్రూజింగ్, సో ఇది మచ్చ.
యాంకిల్ దగ్గర కూడా స్వెల్లింగ్ వచ్చింది అంటున్నారు. మరి ఐస్ కూడా లావ్ అయినాయి.
So next next swelling next swelling ఈ కంటి దగ్గర ఉబ్బటం మీరు సినిమాలో కూడా వచ్చిందండి, కళ్ళ కింద క్యారీ బ్యాగులని. సో మీరు ఈ క్యారీ బ్యాగ్స్ లాగా కనిపించడం అనేది మీకు చాలా మందిలో వయసుతో వస్తుంది. దాన్ని ఇప్పుడు బొటాక్స్ వేసి ఫిల్ చేస్తున్నారు చాలా మంది, ఫిల్లర్స్ బొటాక్స్ అంటారు, అవి వేసి యంగ్గా కనిపించడానికి ప్రయత్నం చేస్తుంటారు. సార్ ఓల్డ్ పీపుల్లో అలా కళ్ళ చుట్టూ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ కొంతమందిలో మాత్రం కిడ్నీ ఫెయిల్యూర్, కిడ్నీ నుంచి ప్రోటీన్ లీక్ అయినా, హార్ట్ ఫెయిలియర్, హార్ట్ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి కూడా రావచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి రావచ్చు, కిడ్నీ నుంచి ప్రోటీన్ లీక్ అయ్యే వాళ్ళకి రావచ్చు, లివర్ దెబ్బతిని ప్రోటీన్ ప్రొడక్షన్ తేడా వచ్చిన వాళ్ళకి రావచ్చు, ప్రోటీన్ లూజింగ్ ఎంట్రోపతిలో రావచ్చు.
ఓ
సో అనేకమైన కారణాలు ఉంటాయి. దాంతో కాళ్ళవాపు కూడా రావచ్చు. మోస్ట్ కామన్ గా కాళ్ళవాపు కారణం ఏమిటి అంటే ఈ సిరలు, కాళ్ళల్లో ఉన్న సిరలు సరిగ్గా పని చేయకపోవడం మోస్ట్ కామన్. దాన్ని వీనస్ ఇన్సఫిషియన్సీ అంటారు. ప్రయాణాలు ఎక్కువ చేశాక, కొంతమంది లాంగ్ జర్నీలు చేశాక ఇంట్లో కాళ్ళు వాపు వచ్చింది, కాళ్ళు టెక్క మీద పెట్టుకుంటే లేదా దిండు మీద పెట్టుకుంటే తగ్గిపోయింది అంటూ ఉంటారు. సో ఇటువంటిది బినైన్, పెద్ద ప్రమాదకరం కాదు.
ఓకే
కానీ కొంతమందిలో మాత్రం నేను చెప్పిన వ్యాధులు liver disease, kidney disease, heart disease కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. సో చూపించుకోవటం మంచిది. సో ఇది కాకుండా ప్రమాదకరమైన వ్యాధులు ఏంటంటే ఈ యాంకిల్ దగ్గర వాపుకి కొంతమందికి కాళ్ళల్లో సిరల్లో క్లాట్ కట్టి గుండెకి వెళ్ళి పల్మనరీ ఎంబోలిజం అనే ప్రమాదం జరుగుతుంది. సో ఇలాంటిది కూడా కొంతమందిలో జరుగుతుంది. సో ఇంకా మీరు మూడవది చెప్పారు, ఆ స్వేయింగ్, నడుస్తుంటే తూలటం అనేది కూడా దీన్ని ఆ వర్టైగో అని కొంతమంది, ఇంబ్యాలెన్స్ అని కొంతమంది అంటూ ఉంటారు. సో ఇది మెజారిటీ ఆఫ్ టైమ్స్ న్యూరలాజికల్ ఉంటుంది. కొంతమందికి బినైన్, బినైన్ కండిషన్ అంటే వయసుతో బ్యాలెన్స్ కి సంబంధించిన సిస్టమ్ ఎఫెక్ట్ అవటం వల్ల నడుస్తుంటే వే అటు ఇటుగా తూలటం అనేది కొంతమందిలో జరుగుతుంది. సో ఇది కొంతమందికి బినైన్ కండిషన్, అంటే ఏమి చేయటానికి ఉండదు, ఏమి చేయాల్సిన అవసరం ఉండదు, ఏమి ప్రమాదకరం కాదు. కానీ కొంతమందిలో మాత్రం ఇది బ్రెయిన్ లో డ్యామేజ్ కి ఒక సూచన అవ్వచ్చు. అంటే బ్రెయిన్ లో మీకు ఇంటర్నల్ క్యాప్సూల్ అని ఉంటుంది, సెరిబెల్లం అని ఉంటుంది. కొన్ని ఆ ఏరియాస్ లో క్లాట్ ఏర్పడి కానీ, లే బ్లీడింగ్ అవటం కానీ, లేకపోతే సరఫరా తగ్గిపోయి దెబ్బతింటం కానీ జరగచ్చు. బ్రెయిన్ గుండెలో కొంతమందికి హార్ట్ బ్లాక్స్ ఉండి కూడా, లో హార్ట్ రేట్స్ ఉండి కూడా, ఎరిథ్మియాస్ ఉండి కూడా ఇలా స్వేయింగ్ అనేది జరగచ్చు. కానీ కంటిన్యూస్ ఉండదు, అది యూజువల్ గా అప్పుడప్పుడు వచ్చిపోయే పరిస్థితులు ఉండొచ్చు. సో ఈ విధంగా స్టార్టింగ్ ఫ్రమ్ బినైన్ కండిషన్ అంటే ఏ ఇబ్బంది అంటే ఏ పెద్ద ప్రమాదకరమైనది కాకుండా ఉండేది ఉండొచ్చు, ప్రమాదకరమైనది అయినా అయి ఉండొచ్చు.
ఓకే
సో ఈ విధంగా ఇవన్నిటికీ డాక్టర్ని సంప్రదించి సరైన పద్ధతిలో చూసుకున్నట్టయితే మీకు ఆన్సర్ దొరుకుతుంది. When it comes to whatever celebrity we are talking, ఈ సెలబ్రిటీకి ఏముందని మాత్రం మనం చెప్పలేము. ఏ డాక్టర్ చూస్తున్నాడో ఆ డాక్టరే బాధ్యుడు. అండ్ ట్రంపే సారీ ఎవరైనా సెలబ్రిటీ ఎవరైతే వాళ్ళు వాళ్ళు డిక్లేర్ చేస్తే కానీ it is a privacy. Actual గా ప్రపంచంలో మన ఇండియాలో తక్కువ కానీ ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా కూడా ప్రై పేషెంట్ ప్రైవసీ అని ఉంటుంది. పేషెంట్ ప్రైవసీని you can't breach, it it is a big thing.
okay okay
So వాళ్ళ అవతల వాళ్ళ హెల్త్ గురించి డిస్కస్ చేయడం అనేది చాలా చాలా పెద్ద thing actually round the world. But then these are the points. నేను నేను చెప్పాలనుకున్నవి ఏంటి అంటే ఈ మూడు
అంటే డాక్టర్ గారు నార్మల్ నార్మల్ పర్సన్స్ అయితే కావచ్చు, కానీ సెలబ్రిటీస్ తర్వాత దేశ నంబర్ వన్ దేశంగా ఉన్నటువంటి అమెరికాకి అధ్యక్షుడు, అలాంటప్పుడు కొంత ఆందోళన అయితే ఉంటుంది కదా జనాల్లో.
Concern is good, concern is always good. మన మన లీడర్ మనకు ఉండాలి, మన లీడర్ ముందుకెళ్ళాలి, మంచిగా ఉండాలి అనేది అందరికీ ఉంటుంది. సో మీరు అన్నట్టు that is always a concern. Celebrities కున్న థింగ్స్ ఇవే ప్రాబ్లమ్స్ ఉంటాయి. Double edged sword. They they are celebrities, that's why they are they have to be like this. So whatever, నేను నేనేమనుకుంటున్నానంటే ఆయన చక్కగా ఉండాలి, ఆయన he should be healthy, he should be good, he should be ruling further and helping the world, their country.
yes Exactly doctor గారు, మా ఉద్దేశం కూడా అదే. అంటే అది అంత తీవ్రమైన ప్రమాదకరమైనది కాకపోవచ్చు, పర్వాలేదు, ఓకే, ఆయనకేమి ఇబ్బంది లేదు అని మీ ద్వారా చెప్పించాలనుకున్నాం అంతే. ఎందుకంటే ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో
So నేను నేను నా నా ప్రాబబ్లీ నా నేను చెప్పిందంతా అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అది యా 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 అర్థమైంది.
So so it can be anything from simple to complex.
Probabilities ఎలా ఉంటే ఎలా ఉండొచ్చు.
So దీని అంతే అంతే. ఇందులో ఒకటి ఆస్పిరిన్ వాడుతుంటే జరగచ్చది, నేను ఇందాక చెప్పినట్టుగా ఎనీ బ్లడ్ థిన్నర్స్ వాడితే అలా జరగచ్చు, లేదా సింపుల్ ఏజ్ రిలేటెడ్ కూడా ఉండొచ్చు. ఏజ్ పెరగటం వల్ల కూడా ఫేర్ స్కిన్ పీపుల్ కి, థిన్ స్కిన్ పీపుల్ కూడా అలా అయ్యి ఉండొచ్చు. మీరన్న నేను ఇది can be just ageing, కళ్ళ కింద క్యారీ బ్యాగ్స్ లాగా కనిపించడం, కాళ్ళ వాపులు కూడా కొంతమందికి వీనస్ ఇన్సఫిషియన్సీ ఉండొచ్చు, బట్ హార్ట్ ఫెయిల్యూర్ కూడా పాసిబుల్
ఇంకోటి కూడా చాలా మంది ఎక్కువగా ఎక్కువగా షేక్ హ్యాండ్ ఇవ్వటం వల్ల, హ్యాండ్ షేక్ వల్ల కూడా అక్కడ అలా అయిందని చెప్పేసి కూడా అంటున్నారు. మేబీ అది కూడా అవ్వచ్చు.
పాసిబుల్ పాసిబుల్ పాసిబుల్.
పాసిబుల్ అదే అంటున్నాను. రైట్ డాక్టర్ గారు, thank you, thank you so much.
మంచిదండి. నమస్తే. నమస్తే అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.